ఫార్మ్ హౌస్ లో నిద్రపోతున్నోళ్ళు ఉలిక్కి పడి లేవాలి దోచార్ దాడితో సోదరులారా ఈనాడు జోబ్ శాసనసభ ఉప ఎన్నికల సందర్భంగా శ్రీమతి సోనియా గాంధీ గారు మల్లికార్జున్ ఖర్గే గారు శ్రీ రాహుల్ గాంధీ గారు ఈరోజు ఆశీర్వదించి మీ బస్తీ బిడ్డ మీ కళ్ళ ముందే పెరిగి ఈ గల్లీలలోనే మీ తోడుగా ఉండి నవీన్ యాదవ్ నాడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈ ఉప ఎన్నికల పరిలో దించడం జరిగింది వారిని గెలిపించడానికి కాంగ్రెస్ పార్టీ జెండా మీద ఎగిరేయడానికి నాతో పాటు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు నిన్ననే మంత్రిగా బాధ్యత తీసుకున్న ప్రమాణ స్వీకారం చేసిన మహమ్మద్ అజారుద్దీన్ గారు అదే విధంగా సహచర మంత్రివర్గ సభ్యులు పార్లమెంట్ సభ్యులు శాసన సభ్యులు ప్రాణ సమానులైన వేలాది మంది ఎర్రగడ్డ ప్రాంతానికి సంబంధించిన కాంగ్రెస్ అభిమానులందరూ ఇక్కడికి వచ్చి మనస్ఫూర్తిగా నవీన్ యాదవ్ ను ఆశీర్వదించి రాబోయే ఎన్నికల్లో ముప్పై వేల మెజార్టీతోని ఎమ్మెల్యేగా గెలిపించడానికి విచ్చేసిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు మిత్రులారా ఇవాళ బీఆర్ఎస్ నాయకులు అంటున్నారు మా సిట్టింగ్ ఎమ్మెల్యే గారు చనిపోయిన సానుభూతితోని సెంటిమెంట్తోని వారి సతీమణిని గెలిపించండి అని ఈ ఉప ఎన్నికలు ఎందుకు వచ్చినాయి గతంలో ఈ సాంప్రదాయం ఉండేనా ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ హక్కుల కోసం హైదరాబాదు నగర ప్రజల కోసం తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లోనే కాదు పక్క రాష్ట్రాల నుంచి కూడా ఉద్యోగం కోసం ఉపాధి కోసం బ్రతకడానికి హైదరాబాద్ నగరానికి వలస వచ్చే ప్రతి పేదవాడికి అండగా నిలబడి ఈ ప్రాంతంలో అవకాశాలు కల్పించిన మీ అభిమాన నాయకుడు పేదోళ్ల గుండె ధైర్యం పి జనార్దన్ రెడ్డి గారు ఆనాడు చనిపోతే ఆనాడు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు పీజేఆర్ మీద ఉండే గౌరవంతో ఏకగ్రీవం చెయ్యాలి వారి కుటుంబం నుంచి ఎమ్మెల్యేను చెయ్యాలి అని ఆనాడు ఎంఐఎం బీజేపీ టీడీపీ అన్ని రాజకీయ పార్టీలు పీజేఆర్ కుటుంబాన్ని ఏకగ్రీవం చేయడానికి నిర్ణయం తీసుకున్నాయి ఆనాడు గతంలో ఈ సాంప్రదాయం కొనసాగింది మర్రి చెన్నారెడ్డి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఎవరైనా సిట్టింగ్ శాసనసభ్యుడు మరణిస్తే వారి కుటుంబ సభ్యులనే ఏకగ్రీవ ఎమ్మెల్యేలు చేసే సాంప్రదాయం ఉండే ఆ సాంప్రదాయాన్ని చంద్రబాబు నాయుడు గారు కొనసాగించి ఆనాడు పీజేఆర్ చనిపోతే వాళ్ళ కుటుంబాన్ని ఏకగ్రీవం చేయాలి అని చెప్పాడు కానీ చంద్రశేఖరరావు బిఆర్ఎస్ పార్టీ పీజేఆర్ కుటుంబానికి ఏకగ్రీవం ఇవ్వము మేము అభ్యర్థిని ఎన్నికల బరిలో పెడతామని ఒక మంచి సాంప్రదాయాన్ని తుంగలో తొక్కి దుర్మార్గమైన ఆలోచన తోటి ఆనాడు పీజీఆర్ కుటుంబం మీద ఎన్నికల్లో అభ్యర్థిని పెడితే పీజీఆర్ కుటుంబం మొత్తం వెళ్ళి కేసీఆర్ ను కలవడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళారు గేటు బయట పీజీఆర్ కుటుంబాన్ని మూడు గంటలు ఎర్ర టెండకు నిలబెట్టి అవమానించే కుటుంబాన్ని వెనక్కి పంపించండు ఆ ఎన్నికల్లో ఉప ఎన్నికల్లో అభ్యర్థిని నిలబెట్టిండు ఈ రోజు ఇక్కడ పిజేఆర్ బిడ్డ విజయారెడ్డి గారి వేదిక మీదనే విజయమ్మని అడుగుండ్రి ఆ రోజు కేసీఆర్ ఏ విధంగా ఆ కుటుంబాన్ని అవమానించుండు ఆనాడు తెలంగాణకి ఉమ్మడి రాష్ట్రానికి సేవలు అందించిన పి జనార్దన్ రెడ్డి గారి మీద నేను ఎన్నికల్లో పోటీ పెట్టి ఎవరైనా శాసనసభ్యులు మరణిస్తే ఏకగ్రీవ సాంప్రదాయాన్ని దెబ్బతీసి ఎన్నికల బరిలోకి దించింది నువ్వు కాదా చంద్రశేఖరరావు ఈ దుర్మార్గానికి ఈ దుర్మార్గమైన సాంప్రదాయానికి పునాది వేసింది కేసీఆర్ బిఆర్ఎస్ పార్టీ కాదా ఇవాళ సానుభూతి పేరు మీద ఈరోజు ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నారు ఎర్రగడ్డలో బిఆర్ఎస్ గెలిస్తే బిఆర్ఎస్ గెలిస్తే ఈ సమస్యలన్నీ పరిష్కారం అయిపోతాయంట ఎర్రగడ్డలు సీసీ రోడ్లు వస్తాయంట ఎర్రగడ్డ తాగడానికి నీళ్ళు వస్తాయంట మీ ఇళ్ల మీద నుంచి పోతున్న కరెంటు తీగలు పక్క పోతాయంట ఇవాళ కేటీఆర్ గారు వాళ్ళ బావ హరీష్ రావు గారు వచ్చి చెప్తున్నారు ఇంతకుముందు మా రాములు నాయక్ చెప్పినట్టు బిల్లా రంగాలు గల్లీ గల్లీ తిరుగుతున్నారు ఎందులో తిరుగుతున్నారయ్యా ఆటో ఎక్కి తిరుగుతున్నారు ఆటోలు ఎందుకు తిరుగుతున్నారు మొన్న జరిగిన ఎన్నికల్లో వాళ్ళ అంబాసిడర్ కార్ను టైర్లు పంచర్లు చేసి టైర్లు ఊడబీకి ఇంజన్ తుక్కు సామాన్ కమ్ముతే ఈ రోజు షెడ్ పోయిన అంబాసిడర్ లేక ఇవాళ ఆటోలలో తిరుగుతున్నారు బిల్లా రంగలు నేను అడగదలుచుకున్నా పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నది మీ నాయననే కదా పదేళ్ళు మున్సిపల్ మంత్రిగున్నది ఉన్నది నువ్వే కదా మూడు సార్లు జూబ్లీ హిల్స్ నుంచి ఎమ్మెల్యేగా నెగ్గింది మీ పార్టీ కదా మరి ఈ పదేళ్ళు ఈ సమస్యలు పరిష్కరించలేదంటే ఈనాడు ఎర్రగడ్డ కావచ్చు బోడబండ కావచ్చు యూసుఫ్ కూడా కావచ్చు షేక్పేట్ కావచ్చు వెంగళరావు నగర్ కావచ్చు సోమాజ్ కూడా కావచ్చు కృష్ణకాంత్ పార్క్ కావచ్చు ఈ సమస్యలు పేర్కపోయినాయంటే పదేళ్ళు నువ్వు నీ అయ్యా ఈ జూబ్లీల్స్ కు చేసిన అన్యాయం కాదా అని నేను అడుగుతున్న ఈ సందర్భంగా ఈ సమస్యలకు ఈ దరిద్రానికి ఈ పేదోల కష్టాలకు తండ్రి కొడుకులు మీరే మీ ఇద్దరిని కోదండమేసి కొట్టినా కూడా తప్పు లేదని చెప్పి మా యువమిత్రులు మా యువకులు అంటున్నారు ఇవాళ మమ్మల్ని గెలిపించండి గెలిపించండి అని ప్రచారం చేస్తారు చేస్తా చేస్తా ఈ పక్కనే ఒక పెద్ద కాంపౌండ్ ఉంటుంది వంద ఎకరాల గండ్ల కూడా బావ భామార్థులు ఇద్దరు పోయినరు ప్రచారం చేస్తా చేస్తా ఓ ముసలాయనాడు చెట్టు కింద ఉజిట పోయి నమస్కారం పెట్టారు ఆ ముసలాయన అడిగారు ఏం తాత గుర్తున్నా సచివాలయం కట్టింది నేనే కమాండ్ కంట్రోల్ రూమ్ కట్టింది నేనే శిల్పారామంలో బొమ్మలు పెట్టుకున్నది నేనే నన్ను కూడా గుర్తువాడతలేవా అని ఆయన అడిగినాడు అప్పుడు ముసలాయన చెప్పిండు నేను గుడి లోపలికి వచ్చినప్పుడు చార్మినార్ కట్టింది నేనే హైటెక్ సిటీ కట్టింది నేనే హుసేన్ సాగర్ కట్టింది నేనే అని చెప్పేటో నేను నాయన రెండు కరెంటు తీగలు తలకాయకి పెట్టంగానే అన్ని చక్కగా అయిపోయినాయి నేను డాక్టర్కి చెప్తలే నాయన తొందరలోనే నీ కూడా రెండు వేర్లు పెడితే మొత్తం చక్కగా అవుతుంది మామూలుగా లే బిడ్డ వచ్చినప్పుడు గట్లనే ఉంటది కానీ నా రెండు కరెంటు షాకులు పెడితే చక్కగా అవుతావని ఇవాళ కేటీఆర్ పరిస్థితి గట్లుంది పదేళ్ళు మీ అధికారం ఉన్నప్పుడు ఈ సమస్యలను ఎందుకు పరిష్కరించలే ఈ మైనార్టీల సమస్యలు ఎందుకు తీరవలే ఇవాళ మైనార్టీల గురించి మాట్లాడే హక్కు నీకున్నదా ఇవాళ ఈ మైనార్టీలకు అన్యాయం చేసింది నువ్వు కాదా ఇవాళ నా మైనారిటీలకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా ఇవాళ నరేంద్ర మోడీతో జంట కట్టి త్రిపుల్ తలాక్ లో త్రీ సెవెంటీ ఆర్టికల్లో ఈరోజు సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ లో నరేంద్ర మోడీకి ఓట్లేసి రాజ్యసభ లోక్ సభలో గెలిపించింది మీరు కాదా ఇవాళ ఈ హైదరాబాద్ నగరంలో ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కట్టిన మెట్రోనే ఉంది అవుటర్ రింగ్ రోడ్ ఆనాడు మేమేసిందే ఉంది అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ మేం కట్టిందే ఉంది ఇవాళ ఐటీ కంపెనీలు ఫార్మా కంపెనీలు మేం తెచ్చినవే ఉన్నాయి ఇవాళ లక్షలాది మంది ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి హైదరాబాద్ నగరంలో ఉద్యోగాలు ఉపాధి పొందుతుండే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన అభివృద్ధి తప్ప చంద్రశేఖరరావు చేసింది ఎక్కడుందో చెప్పమని నేను అడుగుతున్నా నేను ముఖ్యమంత్రి అయినాక మీరు ఆలోచన చేయండి చదువుకున్న యువకుల మీరు ఆలోచన చేయండి మొదటి సంవత్సరంలోనే ఎల్పి స్టేడియం సాక్షిగా డెబ్బై వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసి నిరుద్యోగ సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేసిన ప్రైవేటు కంపెనీల్లో రెండు లక్షల పైన కోట్లు పెట్టుబడులు తెలిచి లక్ష ఉద్యోగాలు ఇవాళ ప్రైవేట్ కంపెనీల మనం ఇచ్చినాం ఇవాళ ప్రభుత్వాన్ని పదేళ్ళు మీరు నడిపితే రెండేళ్ళు కూడా కాలేదు రెండేళ్ళు కాకముందే మీరు దిగిపోండి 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 అంటుండ్రు నీకేమైనా ఎర్రీ పట్టిందా కేటీఆర్ ఐదేళ్ళ కోసం ప్రజలు ఓటు వేసారు చేయాల్సినవి ఉన్నాయి ఇవాళ ఉన్న పేదోళ్ళని అడుగుతున్నా రాష్ట్రం మొత్తం లక్షలాది రేషన్ కార్డులు మేము ఇచ్చినాం మీరు ఇవ్వకపోతే ఒక్క జూబ్లీల్స్ శాసనసభ నియోజకవర్గంలో పద్నాలుగు వేల నూట యాభై తొమ్మిది రేషన్ కార్డులు ఇవాళ ఈ పేదోళ్లకు పంచిపెట్టిన మేము కాదా ఈరోజు పేదోళ్లకు రెండు వందల యూనిట్లు అరవై లక్షల కుటుంబాలకు ఇవాళ ఉచిత కరెంటు ఇళ్ళలో మేము ఇస్తున్నది మేము కాదా ఇవాళ పేదోళ్లకు సన్న బియ్యం పెడు ఇస్తున్నది మేము కాదా మా అక్కలీడు ఆయల్లా దొడ్డు బియ్యం వచ్చినప్పుడు ఎప్పుడైనా వండిరా అక్క పిల్లలకు పెట్టిర్రా బుక్కెడు పువ్వనైనా కేసీఆర్ ఇచ్చిన బియ్యంతో పెట్టిరా ఇవాళ మీ తమ్ముడు ముఖ్యమంత్రి అయినాక మీకు బియ్యం ఇస్తున్నాడా లేదా సన్న బియ్యం వస్తున్నాయా లేదా మీ రేషన్ కార్డు మీకు అందిందా లేదా మీకు ఉచితంగా కరెంటు వచ్చిందా లేదా ఇవన్నీ పక్కన పెట్టుని నిన్న మొన్న ఆటో వాళ్ళని వేసుకొని జమ చేశారు ఆటో వాళ్ళకు అన్యాయం జరుగుతుందని వాళ్ళని ఎట్లా అదుకోవాలని ముఖ్యమంత్రిగా నేను ఆలోచన చేస్తా ఇవాళ మా ఆడబిడ్డలకు బస్సులో ఉచిత ప్రయాణం ఇస్తే రద్దు చేయమని తిరుగుతున్నారు బావ బామ్మార్దులు ఇంత గలీ దేశాలు వేస్తూరు టీఆర్ఎస్ వాళ్ళు మా అక్కలకు ఆర్టీసీలో బస్సు ఉచిత ప్రయాణం ఇస్తే వాళ్ళ కడుపు ఏందని నేను అడుగుతున్నా అదేవిధంగా ఇవాళ మా ఆడబిడ్డలను అడుగుతున్నా సొంత చెల్లెలకే అయ్యో సంపాదించిన ఆస్తుల వాటా ఇయాల్సి వస్తుందని సొంత చెల్లెలనే ఇంట్లో నుంచి ఎల్లగొట్టిరు ఇయాల వాళ్ళ చెల్లెలే జిల్లాలు తిరిగి దుమ్మెత్తిపోస్తుంది వాళ్ళ అన్న గురించి వాళ్ళ బావ గురించి ఎప్పుడైనా ఆడబిడ్డ క్షేమం కోరుకోనోడు సొంత చెల్లెలకే బుక్క పువ్వా పెట్టనోడు సొంత చెల్లెల్ని ఇంటికెళ్ళి బయటికి దొబ్బినోడు ఇవాళ మాగంటి సునీతమ్మ మంచి కోరుకుంటాడా సొంత చెల్లెలకి అన్నం పెట్టనోడు చిన్నమ్మ బిడ్డకు బంగారు గాజులు చేపిస్తా అంటే వాడు నమ్ముతాడా నమ్ముతాడా అక్క సొంత చెల్లెకి అన్నం పెట్టనోడు చిన్నమ్మ బిడ్డకు బంగారు గాజులు చేపిస్తాడా ఇవాళకి అట్లాంటి అబద్ధాలతోని కేటీఆర్ మన దగ్గరకు వస్తున్నాడు అందుకే ఈ పేద ప్రజలకు రేషన్ కార్డు రావాలన్నా ఈ పేద ప్రజలకు రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇవ్వాలన్నా ఈ పేద ప్రజలకు సన్న బియ్యం మీకు అందాలన్నా ఈ పేదింటి ఆడబిడ్డలు బస్సులో ఉచితంగా ప్రయాణం చేయాలన్నా రేపు రేపు మీ బస్తీల్లో ఇంటి జగాలో ఉన్న వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి పేదవాళ్లకు ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలన్నా నవీన్ యాదవ్ ను గెలిపించండి ఇవాళ ఈ నగరంలో కంటోన్మెంట్లో మొన్న జరిగిన ఉప ఎన్నికల్లో శ్రీ గణేష్ను గెలిపించని వేదిక మీదనే ఉన్నాడు ఎమ్మెల్యేగా ఇవాళ శ్రీ గణేష్ను కంటోన్మెంట్లు గెలిపిస్తే ఇవాళ కంటోన్మెంట్ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినాం దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలతోని అక్కడ రోడ్లు తాగనిక నీళ్లు ఎలివేటెడ్ కారిడార్లు మిలిటరీ వాళ్ళ దగ్గర ఉన్న భూములు ఇండ్ల పట్టాలు ఇప్పించడానికి ఇవాళ మనం ప్రయత్నం చేస్తున్నాం అందుకే సోదరులారా బోడబండా ఎర్రగడ్డ బాగుపడాలంటే ఈ గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేయాలి ఆనాడు నేను మీ దగ్గరికి వచ్చిన మీకు విజ్ఞప్తి చేసిన అజరుద్దీన్ గెలిపించండి మంత్రిని చేస్తా అని కానీ ఆనాడు తప్పిదం జరిగింది అజర్భై గెలవలేదు అయినా మీకు ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పను మడమ తిప్పను అని అజరుద్దీన్ మంత్రి మంత్రిని చేసి మీ దగ్గరికి తెచ్చినాకనే जूब लील्स को वोट लड़गड़ा कुछ हमारे भाई बहनों से एक ही गुजारिश है मैं पिछले चुनाव में इधर आए थे आप लोगों को मैं गुजारिश किए अजहर भाई को आप जिता दो उनको मंत्री बनाने की जिम्मेदारी मैं लूंगा मेरे सरकार में जूब लील्स को तरक्की करने के लिए मैं कोशिश करने के लिए उस दिन वादा किए थे मैं चुनाव में गलत फहमी से हमारे भाई बहनों चोरों को वोट दिए तीन बार दिए एक बार नहीं दस साल बाप बेटे इस राज्य को चलाए इस राज्य को लूटी किए बाप एक नंबर रहा तो बेटा दस नंबर निकला तेलंगाना राज्य को लूटी कर दिए आज इसीलिए मैं जो बात देता हूं बाप के लिए मैं मरूंगा मगर पीछे हटने वाले नहीं है इसीलिए अजहरुद्दीन को आज मंत्री बना के आपके सामने खड़ा किया आप ये वोट दो आपके तरफ से दो दो सिपाही एक नवीन यादव दूसरे सिपाही हमारा अजहर भाई आपके तरफ वकालत लेने वाले हैं। इसीलिए मैं अजहरउद्दीन को मंत्री बनाया वो किशन रेड्डी साहब है वो वो कैसा आदमी है मुझे पता नहीं है कैसा भी मोदी जी किसी को माइनॉरिटी को मंत्री नहीं बनाए मैं अजहर भाई को मंत्री बनाए तो किशन रेड्डी कपड़े फाड़ ले रहा कैसे कैसा अजहर को मंत्री बनाते भाई मैं किशन रेड्डी को पूछ रहा हूं तेरा बाप का जागीर है क्या ये मंत्री मेरे है चार करोड़ जनता मुझे आशीर्वाद दिए अल्लाह मिया एक मौका दिए मुझे मैं अजहरुद्दीन को मंत्री बने तो तेरा बाप का जागीर कुछ गए क्या क्या तकलीफ हुआ क्यों रो रहे आप ये छोड़ो मोदी जी गुजरात में उसका जमीन खींच लिया जायदाद खींच लिया क्या किया मैं मेरा मंत्रिमंडल में अजरुद्दीन को मैं मंत्री बनाया भारतीय जनता पार्टी को क्या तकलीफ है भाई कैसे भी एक वोट भी आपको मिलने वाले नहीं है हमारे माइनॉरिटी भाइयों का फिर किसको जाना है वोट क्या सोच रहे हैं लोग बीआरएस को वोट डालने के लिए ये साजिश कर रहे पिछले पार्लियामेंट चुनाव में महबूबनगर छेवल्ला सिकंदराबाद मेदक मलकाजगिरी निजामाबाद करीमनगर आदिलाबाद आठ पार्लियामेंट में बीआरएस का डिपॉजिट जब्त होकर बीजेपी वाले को जिताए मोदी जी को प्रधानमंत्री बनाए आज ये आठ सीट तेलंगाना से बीजेपी को नहीं मिले तो मोदी जी का सरकार दिल्ली में नहीं रहता था दिल्ली लाल किले पे तिरंगा झंडा लहराता था, था आज मोदी जी कुर्सी में है बोले तो केसीआर का धोखा है तेलंगाना में आठ सीट बीआरएस का डिपॉजिट जब्त होकर बीजेपी को जिताए आज बीजेपी वाले फिर उनको पलट के मदद करने के लिए लग गए आने वाले चुनाव में यहां पर जुबल हिल्स में बीजेपी का डिपॉजिट जब्त होने वाले इन लोग बीआरएस को जिताने के लिए कोशिश कर रहे ये साजिश को आप लोग सोचो भाई क्योंकि इनको मैं मंत्री बनाया तो गवर्नर को जाके खत लिखा के किशन रेड्डी ने किसके लिए क्यों इसका मतलब ये दोनों का कैसा चल रहे आप लोग सोचने का वक्त आए इसीलिए मेरा भाई बहनों से एक ही गुजारिश है इस तेलंगाना में इस देश में कांग्रेस पार्टी श्री राष्ट्रपति को बनाए जाकिर हुसैन को कांग्रेस ने बनाए सलमान कुर्सी आज ऐसा ही या अपने कांग्रेस पार्टी में कितने कितने लोगों को केंद्र में मंत्री बनाए कांग्रेस पार्टी अध्यक्ष कमाल उद्दीन को किसने बनाए आज अजहरुद्दीन साहब को वासिम साहब को शबीर अली साहब को गुलाम नबी आजाद साहब को कितने लोगों को कांग्रेस पार्टी ने मौका दिए जब जब कांग्रेस पार्टी सरकार चलाए तो बराबर माइनॉरिटियों का हिस्सा माइनॉरिटी घरों को हम बिजाए आने वाले दिनों में भी मोदी जी आकर बोल दिए और अमित शाह आके बोल दिए चबल्ला में चार परसेंट रिजर्वेशन हटाने के लिए फिर चार परसेंट माइनॉरिटी रिजर्वेशन हटाने वाले बीजेपी को केसीआर ने क्यों मदद दिया ट्रिपल तलाक में मदद दिया थ्री सेवेंटी आर्टिकल में मदद दिया सिटीजन अमेंडमेंट एक्ट में मदद दिए हर वक्त जब तकलीफ मोदी जी को आए तो केसीआर ने उनको मदद दिए आप लोग सोचो एक बार वोट डालने से पहले आज क्या हो रहा है यह चुनाव सुनीता नवीन यादव का नहीं है यह चुनाव केसीआर मोदी जी एक तरफ है रेवंत रेड्डी राहुल गांधी दूसरे तरफ है आप लोग तय कर लो अब मोदी जी केसीआर के साथ में जाने वाले हैं नहीं तो राहुल गांधी इस देश के लिए जो कुर्बानी किए महात्मा गांधी शहीद हुए इंदिरा जी शहीद हुए राजीव गांधी जी शहीद हुए आज के तारीख में कन्याकुमारी से लेकर कश्मीर तक डेढ़ सौ दिन चार हजार किलोमीटर जो ये आम जनता के लिए पादयात्रा किए राहुल गांधी जी के साथ रहे थे नहीं तो केसीआर दो के बाज के साथ रहते आप लोग सोच लो भाई ये मेरा जिम्मेदारी है आप लोगों को याद दिलाने का याद करने के बाद फैसला करने का जिम्मेदारी आप लोगों का है आप लोग सोच के भटकाने वाले बोत रहे थे बोलने वाले बोत रहे थे ऑटो वाले को तकलीफ है बोल रहे महिलाओं को मैं बस में मुफ्त में चला चलने के लिए मौका दिए तो ऑटो वाले को तकलीफ हो गए बोल रहे महिलाओं का रद्द कर दो बोल रहे भाई ऑटो वालों को बचाने का जिम्मेदारी मेरे है कुछ वक्त लगेंगे क्योंकि दस साल लूट लिए आज दो साल भी नहीं हुआ मेरे सरकार आगे तीन साल है और आपके आशीर्वाद से और पांच साल कांग्रेस की सरकार रहेंगे इस तेलंगाना में इस जगह में आप लोगों को जो काम करना है एर्रागडा में सीसी रोड होना नहीं तो पानी होना बिजली के खंबे हटाना है तो कांग्रेस पार्टी को जिता दो आप एक वोट दो दो तो सिपाहियों को मैं दे रहा हूं एक नवीन यादव एमएलए बन के आपके सिपाही बनेगा दूसरे हमारा अजहर भाई मंत्री होके आपके सेवा करने के लिए इस गली गली में घूमेगा इसीलिए आपके आशीर्वाद क्योंकि हैदराबाद शहर में मेरे साथ काम करने वाले कोई भी नहीं है बहुत सारे एमएलए लोग हैं कल श्रीनिवास यादव साहब भी कुछ बयान दे रहे थे आज हम ये करेंगे वो करेंगे श्रीनिवास यादव साहब दस साल आप मंत्री थे क्या क्या, क्या किया सबको पता है कौन से कौन सी गली में कब्जा कर लिया सब कुछ सबको पता है मैं बोलने का जरूरी नहीं है इसीलिए यह हैदराबाद शहर में आप मदद करो मैं जीतने के बाद असद सी अकबर ओवैसी मुझे मिले साहब आप मुख्यमंत्री बन गए हमारा ओल्ड सिटी तरक्की करो आज मेट्रो रेल ओल्ड सिटी में मई दिया ओल्ड सिटी में पानी को मई दिया फ्लाईओवर आराम करके ब्रिज मई बने रोड मई बने करंट बिजली में दिया आज जितने भी मांगे एमआईएम पार्टी वोल्ड सिटी में मैं पैसे दिया चुनाव के समय पर मैं राजनीति करूंगा चुनाव चुनाव खत्म होते ही मैं लोगों के लिए लोग भला के लिए मैं काम करने वाला हूं बीस महीने में कोई बी आर एस वाले आके कुछ मांगा क्या मागन गोपी जी मेरा अच्छा दोस्त है कभी जूबल्स के लिए एक पैसा तो भी एक गली में रोड के लिए तो भी कुछ आके मांगा क्या जब कुछ भी नहीं मांगे तो मिलेंगे कैसे जब मुझे नहीं बुलाए तो कैसा मिलेंगे आज हमारे मंत्रियों को यहां भेजे तो तकलीफ दिखाए तो कुछ कम तीन सौ करोड़ रुपए में मंजूर के आज काम आज चल रहे ये आगे तरक्की होना आगे तीन सौ तीन हजार बनना है तो नवीन यादव को एमएलए जिता दो इस चुनाव में मित्र लारा पवेन वाले प्रभुत्व मूढ़ साल वाले एमएलए రెండుసార్లు కేటీఆర్ మున్సిపల్ మంత్రి రెండుసార్లు కేసీఆర్ ముఖ్యమంత్రి చెయ్యదలుచుకుంటే జూబ్లీల్చును అద్దములు చేసి ఉండొచ్చు ఇప్పటికీ బొందల గడ్డలాక తాగనీక నీళ్లు లేక రోడ్ల మీద గుంతలు ఉండి మీరు కష్టాలలో ఉండరు మీ బస్తీల సమస్యలు తీరలేరు అందుకే పీజేఆర్ తర్వాత ఈ నగరానికి నాయకుడే లేకుండా పోయిండు ముఖ్యంగా పేదోళ్ళ తరఫున మాట్లాడేటోళ్ళు లేకుండా పోయిండు పీజీఆర్ వారసత్వ రాజకీయాలు పీజేఆర్ లాగా పేదోలకు అండగా నిలబడాలంటే నవీన్ యాదవ్ ను గెలిపించండి మీకు అందరికి అండగా నిలబడతాడు ఈ రోజు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాకు ఇవ్వండి మూడు సార్లు వాళ్ళకి ఇచ్చారు ఒక్కసారి నవీన్కి ఇచ్చి చూడండి ఏక్ బార్ ఏ మౌకాతో తిన్ తిన్ బార్ బీఆర్ఎస్ కు దియే కార్ కు ఆ బోర్ తాలేతో దిల్లీ జాకే కమల్ బంజారా మోదీ గల్లీ మే గుసరా ఓ గాడి యా యాల్ రా కార్ కే నిశాన్ సే वो जा रहे दिल्ली मोदी गली में घुस के वो कमल बन जा रहे ये कमाल क्या है आप ही लोग सोचना इसीलिए आज एक मौका नवजवान लड़का नवीन यादव के एक मौका दो वक्का अवकाश नवीन यादव की बंडी जूब्ली हिल मुख ने मार्च बाध्यता कांग्रेस पार्टी ताता अभिवृद्धि बाध्यता प्राता निधि बाध्यता इतर कदा अवकाश इस्तर गदा इतर गदा इतर गदा इतर गदा इतर कदा एल गदा कदा अवकाश ना को बाई एक मोका दे ना को एक मौका जरूर देका दो तीन साल में मे तरक्की करके दिखाऊंगा इच्छा अंदर चैके